కుదరదు baby, I want the real Anshu, నీలో అల్లరి పిల్లని చూడాలి నేను అని చెప్పి లోహిత్ నుండి కాల్ వస్తుంటే ఆన్సర్ చేసి మాట్లాడుతూ బయటకు వెళ్ళాడు దేవ్. దేవ్ విల్లా గార్డెన్ కళ్ళు మిరుమిట్లు కొలిపేలా విద్యుత్ కాంతులతో మెరిసిపోతోంది అతని విల్లా. హాలీవుడ్లోనే ప్రముఖ గాయని గాయకులతో పాటు నటీమణులు దేవ్ మీద అభిమానంతో పాటు పార్టీకి అటెండ్ అయ్యారు. ఎక్కడ ఎరుగని మర్యాదలు, అభిమానాలు, చాలా ఆహ్లాదంగా కొనసాగుతోంది పార్టీ. సిరీస్ లైట్స్తో పాటు సమంగా ఉన్న వేద్ చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు ఉన్న ఫొటోస్ అన్నీ హ్యాంగ్ అయి ఉన్నాయి. ఆ ఫొటోస్లో 1 మంత్ బ్యాక్ వరకు కూడా ఉన్న అన్ని మిడిల్ క్లాస్ ఫొటోస్లాగా అనిపిస్తుంటే 1 మంత్ నుండి తీసిన ఫొటోస్ చాలా రిచ్గా అనిపిస్తున్నాయి. సెలబ్రిటీస్తో పాటు చూస్తున్న టాలెంట్ ఆంటీకి వేద్కి పట్టిన ఐశ్వర్యం చూసి అదృష్టం పట్టింది అని అసూయపడి ఎలాగైనా వీళ్ళని వేరు చేయాలని అనుకుంది మనసులోనే పంతంగా. ఇండియన్ అటైర్లో అంశు, దేవ్, వేద్ స్టేజ్ పైకి ఎంట్రీ ఇచ్చారు. అంశు శారీలో ఉంటే తండ్రి కొడుకులు ఇద్దరు ధోతి స్టైల్లో దర్శనమిచ్చారు. కెనడాలో ఆ ఇండియన్ కల్చర్కి గెస్ట్స్ అంతా మెస్మరైజింగ్గా చూస్తున్నారు. రేపటి హెడ్లైన్స్ కోసం కెమెరామ్యాన్స్ ఫొటోస్ గట్టిగా తీస్తున్నారు. దేవ్ దగ్గరుండి వేద్ చేత కేక్ కట్ చేయించాడు. ఆఫ్ స్టేజ్లో ఉన్న మాయా, లోహిత్లు హ్యాపీగా ఫీల్ అవుతుంటే టాలెంట్ ఆంటీ కళ్ళల్లో మాత్రం నిప్పులు పోసుకుంది. ఇక వేద్ బాబు ఫస్ట్ పీస్ ఎవరికి తినిపిస్తాడా అని మాయా, లోహిత్లు ఆతృతగా చూస్తున్న సమయంలో ఆ డౌట్ అంశు దేవులకు కూడా వచ్చింది. వాడు అందరి ఆలోచనలను తారుమారు చేస్తూ చెరో చేత్తో చెరొక పీస్ పట్టుకొని ఇద్దరికీ ఒకటేసారి తినిపించి అందరి చేత how cute అనిపించాడు. అంశు, దేవ్, వేద్ బాబు బుగ్గలను ఒకటేసారి చెరొక వైపు నుండి ముద్దాడారు. వేద్కి కూడా కేక్ తినిపించిన తర్వాత అర్జున్కి పెట్టమని పంపారు. మామ అత్తలకు కూడా తినిపించి విష్ చేస్తే thanks చెప్పి గిఫ్ట్ ఇస్తే పేరెంట్స్ వైపు చూశాడు. వాళ్ళు తీసుకోమని సాయిగ చేయటంతో అందుకొని చేతికున్న గోల్డెన్ వాచ్ని చేత్తో తడుముకున్నాడు. సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉన్న వాచ్ చూస్తూ మనస్ఫూర్తిగా thanks చెప్పాడు హగ్గిచ్చి. తర్వాత దేవ్ చెప్పాడని అతడి మాట ప్రకారం టాలెంట్ ఆంటీకు ఇవ్వబోతే ముఖం తిప్పుకున్న ఆమెను చూసి గ్రానీమా అని పిలిచాడు ప్రేమగా. అంతే, ఏదో మాయ చేసినట్లు అనిపించి చప్పున తిరిగిన ఆమె నోటికి కేక్ అందించి today is my birthday, wish me అని నవ్వాడు స్వచ్ఛంగా. అసూయలో ఇసుమంత ఉన్న ప్రేమకు వాడి తలపై చెయ్యేసి నిమిరి హ్యాపీ బర్త్డే అంది. Thanks గ్రానీమా అని చెప్పి మళ్ళీ దేవ్ దగ్గరకు వెళ్ళిపోయాడు వేద్. తర్వాత కుటుంబ సభ్యులందరూ కాక్టైల్ అండ్ మోకెల్ దగ్గరకు వెళ్తే డిన్నర్ అరేంజ్మెంట్స్ చేసుకుంటానని లోహిత్ వెళ్ళాడు. ఇంపార్టెంట్ గెస్ట్ అండ్ తన స్టూడియోలో వర్క్ చేసే వాళ్లకు అంశుని వేద్ని పరిచయం చేస్తున్నాడు దేవ్. 11 గంటల సమయానికి దేవ్ వాళ్ళు కూడా డిన్నర్ కంప్లీట్ చేసుకున్నారు. బ్రీజ్ ఎక్కువగా కాదని టాలెంట్ ఆంటీ 10ంటికి లోపలికి వెళ్ళిపోయింది. ముందే ప్లాన్ చేసిన ప్రకారం లోహిత్ వేద్ని తమతో తీసుకువెళ్ళిపోతామంటే వేద్ అస్సలు తండ్రిని పట్టుకుని వదల్లేదు. రోహిత్కి వద్దని కళ్ళతోనే చెప్పి బాబుకి చలి ఎక్కువై షివరింగ్ స్టార్ట్ అవుతుంటే మేనేజ్ చేయమని సెక్రటరీకి అప్పగించి లోపలికి వెళ్ళిపోయాడు వాడితో పాటు. అంశు వెళ్లే ముందు బాబు కోసం మిల్క్ మరిగించి తీసుకువెళ్ళాలి అని కిచెన్లోకి వెళ్ళింది. డాడీ వేద్ని పడుకోబెట్టి తన పక్కనే కూర్చొని డ్రెస్ రిమూవ్ చేస్తున్న తండ్రిని ప్రేమగా పిలిచాడు వాడు. చెప్పు కన్నా. I love you so much daddy చిన్న నవ్వుతో మీటూ అన్నాడు Dev. You know what daddy, నా డేస్ అన్నీ చాలా బ్యాడ్గా గడిచాయి అనిపిస్తుంది మీరు రాకముందు వరకు. బట్ ఈ 1 మంత్ నుండి I feel something new in my life and I am so blessed అన్నాడు వాడు ముద్దుగా. You are just kid Ved, ఇంకా చాలా లైఫ్ ఉంది నీకు and you will be the brightest star in the sky. నేను చెప్పుకోవాలి నా సన్ నా ప్రైడ్ అని. షూర్ డాడ్, నేను పెద్దయ్యాక మీలాగా సింగర్ అవ్వనా అని అడిగాడు. ఒకరిని రోల్ మోడల్గా తీసుకో, తప్పులేదు, బట్ నీ ఓన్ స్టైల్ నీకు ఉండాలి. నీకు ఏం అవ్వాలి అనిపించినా I will support you అంటూ వేద్ని ముద్దాడి వెట్ వైప్ చేసి నైట్ మాయిశ్చరైజర్ అప్లై చేసి నైట్ డ్రెస్ వేశాడు వాడికి. బెడ్ దిగుతున్న తండ్రిని చేయి పట్టుకొని don't leave me daddy, be with us అన్నాడు నిద్రముఖంతో. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తాను బంగారం, డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అని చెప్పి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తే లోన్లీగా ఫీల్ అవుతాడని అర్థమై వాడి ముందే డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు లైట్స్ ఆఫ్ చేసి. వేదిని సున్నితంగా దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుని పడుకున్నాడు దేవ్. వెంటనే తండ్రి మెడని చుట్టుకొని తండ్రి ఊపిరి తాకింత దగ్గరగా పడుకున్నాడు వేద్. 2 నిమిషాలకు రూమ్లోకి వచ్చిన అంశు ఇద్దరిని చూసి చప్పుడు చేయకుండా శారీ చేంజ్ చేసుకుని వచ్చి వేద్కి మరొక వైపు పడుకుంది. ఇంకా మెలకుగానే ఉన్న దేవ్ అంశు చేతిని వేద్కి తాకకుండా పట్టుకొని గుడ్ నైట్ అని చెప్పాడు. ఏదో అడిగావు? దేవ్ చేతిని కిస్ చేస్తూ అడిగింది. Ved needs me Anshu. మరి రూమ్ ఎందుకు డెకరేట్ చేయించావు? అంశు ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా వేద్ తలని సున్నితంగా నిమురుతూ వాడి పసి మనసుకి హత్తుకునేలా నుదుటిన ముద్దు పెడుతూ ఏవేవో దీర్ఘాలోచనలో లీనమయ్యాడు. దేవ్కి టైం ఇవ్వాలని అంశు కదిలించకుండా పడుకుంది మరొక వైపు తిరిగి. ఎప్పటికో నిద్రకు దగ్గరవుతున్నప్పుడు దేవ్ స్పర్శకి కళ్ళు తెరిచిన అంశు ఏదో మాట్లాడబోతే విష్ అని పెదవిపై వేలిని ఉంచి అంశుని దగ్గరికి తెచ్చుకొని తన ఎదపై పడుకోబెట్టుకున్నాడు. ఇద్దరి మధ్యలో వేద్ ఉంటే వేద్కి తాకేంత దగ్గరగా దేవ్ అంశు పడుకున్నారు. తనకి దూరంగా ఉండలేక దగ్గరగా తెచ్చుకున్నాడని చిన్న నవ్వుతో దేవ్ ఎదపై ముద్దు పెట్టి చిట్టి గువ్వలా ఒదిగి పడుకుంది. చాలాసేపు ఇద్దరిని కంటి నిండా నింపుకొని కంటికి రెప్పలా కాచుకొని తెల్లవారి పడుకున్నాడు దేవ్. నెక్స్ట్ డే అంశు ఇద్దరికంటే ఎర్లీగానే నిద్రలేచింది.
ఇద్దరికి డిస్టర్బ్ కాకుండా ఫ్రెష్ అయి వచ్చి దేవుడి గదిలో దీపం పెట్టి హాల్లోకి వచ్చేసరికి కనిపించింది టాలెంట్ ఆంటీ. ఆమెను చూసి కూడా చూడనట్లు తన పని తను చేసుకుంటూ కిచెన్ వైపు వెళ్తున్న తనని ఆపి కాఫీ తీసుకురా అని ఆర్డర్ వేసింది. ఆమె మర్యాదగా అడిగితే అంశు కూడా గౌరవంగా తెచ్చిచ్చేదేమో, కానీ రుబాబు చెలాయిస్తున్న ఆమె వైఖరి నచ్చక అక్కడి నుండే క్లారాని పిలిచింది. కొన్ని సెకండ్స్లో తన ముందు వాలిన క్లారాని చూడకుండా టాలెంట్ ఆంటీ వైపే చూపు నిలిపి, ఇంట్లో పెద్దవాళ్ళున్నారు, వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ కాఫీ తాగే అలవాటు ఒకటి ఉంటుందని నీకు తెలీదా? రేపటి నుండి ఆంటీకి కాఫీ ఇవ్వడం లేట్ అయితే బాగోదు చెప్తున్నా అని ఇండైరెక్ట్గా రిటార్డ్ ఆంటీకే ఇచ్చి కిచెన్ వైపు వెళ్తున్న తనని మళ్ళీ ఆపి, ఎవరి చేతో కాఫీ తీసుకోవాల్సిన అవసరం నాకేముంది, నువ్వే తీసుకురా అంది పొగరుగా. నేను మీకు ఏమవుతానని నన్ను అడుగుతున్నారా ఆంటీ? సూటిగా అడుగుతున్న అంశు ప్రశ్నకు తడబడి ప్రశ్నించకుండా చెప్పింది చెయ్యి అని చెప్పి వెనుతిరిగింది. మీరు చెప్పింది తూచా తప్పకుండా చేయడానికి నేనేమీ మీరు వెళ్ళే స్టార్ హోటల్లో టిప్ తీసుకునే అబ్బాయిని కాదు. ఇది నా ఇల్లు, ఇక్కడ నేను పెట్టే రూల్స్ ఉంటాయి కానీ మీ దబాయింపులు చెల్లవు. క్లారా, ఇంటికి వచ్చిన గెస్ట్కి టైం టు టైం ఫుడ్ పెట్టు, ఇంకొకసారి నా చేత చెప్పించుకోకు అని గట్టిగానే చెప్పి మరో మాటకి ఆస్కారం లేకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అంశు నుండి ఇటువంటి ఎదిరింపు ఊహించని టాలెంట్ ఆంటీకి మైండ్ బ్లాక్ అయితే క్లారా ముందు ఆమెను అవమానించినందుకు రగిలిపోతూ అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళిపోయింది. మరొక వైపు ఇండియా, అది ఢిల్లీ. సోషల్ మీడియాలో మరోసారి వైరల్ అవుతున్న దేవ్ ఫ్యామిలీ ఫొటోస్కి గోడకు బొక్క పెడతాడు గౌతమ్. తన అడ్రస్ తెలిసింది కాబట్టి ఎలాగైనా అప్రోచ్ అవ్వాలని డిసైడ్ అయ్యి కెనడాకి టికెట్ బుక్ చేయమని చెప్పి సెక్రటరీకి పురమాయించాడు గౌతమ్. అతని నిర్ణయం కనీసం తండ్రికి కూడా తెలీదు. మరొక వైపు అంశు వేద్ కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి వెనక్కు తిరిగి చూసేసరికి క్లారా కనిపించింది డల్ ఫేస్తో. ఇందాక అరిచినందుకు తను ఫీల్ అయిందని అర్థమై క్లారా దగ్గరికి వెళ్ళి, సారీ, నీపై అరవాలని కాదు, ఆ కోపం నీపై కాదు క్లారా, నన్ను సాధించడానికి ప్రయత్నిస్తున్న ఆమె మీదున్న కోపం, ప్లీజ్ don't mind అని చెప్పింది అంశు. అంశు తన దగ్గరికి వచ్చేసరికి తన ముఖంలో హుషారు తెచ్చుకున్న క్లారా హ్యాపీ ఫేస్తో చూస్తూ, ఆమెకు మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, అసలు ఎవరు ఆమె అని అడిగింది. దేవ్కి మదర్, అంతవరకే నాకు తెలుసు క్లారా, ఆమె కొంచెం ర్యాష్ టైప్, ఒకవేళ ఏమైనా రూడ్గా బిహేవ్ చేస్తే పట్టించుకోకు అని చెప్పింది అంశు. మీరు సార్ తప్ప ఇక్కడ ఎవరేమన్నా పట్టించుకోను మేడం అంది క్లారా. గుడ్, ఎప్పుడూ నవ్వుతూ ఉండు, నీ స్మైల్ బాగుంది అని చెప్పి దేవ్ కోసం కాఫీ ప్రిపేర్ చేస్తుంటే వచ్చాడు దేవ్. కిచెన్లో ఉన్న వాళ్లకు సైలెంట్గా వెళ్ళిపోమ్మని సిగ్నల్ ఇచ్చి వాళ్ళు వెళ్ళగానే అంశుని చుట్టుకుపోయాడు వెనుక నుండి. టాలెంట్ ఆంటీ గురించి ఆలోచిస్తున్న అంశు సడన్ టచ్కి ఉలిక్కిపడి దేవ్ అని తెలిసి ఊపిరి పీల్చుకుంది. తన నడుముని చుట్టుకున్న దేవ్ చేతి మీద ఒకటి వేసి, ఏంటి ఇంత సైలెంట్గా, హడలిపోయాను తెలుసా అంటూ నిట్టూరుస్తుంటే ముఖం మీదకు పడుతున్న హెయిర్ని ముందుకు వేస్తూ, కోపం వచ్చిందా అని అడిగాడు చెవిలో చిన్నగా. మరి రాదా సడన్గా వచ్చి ఇలా పట్టుకుంటే? అబ్బా ఇప్పటి గురించి కాదు, నైట్ గురించి అడిగాడు. విషయం అర్థమైన అంశు మాట్లాడడం ఆపేసింది. నిజంగానే కోపం వచ్చిందా అడుగుతూ ముందుకు తిప్పుకున్నాడు తనను. లేదు అన్నట్లు తలూపి, గిల్టీగా ఉంది నిన్ను వేద్ని దూరం చేసినందుకు అంది అంశు. నాకు కూడా ఆ విషయంలో నీపై కోపంగానే ఉంది. And I have rights Anshu, నీ లైఫ్లో ఏం జరిగి నాకు దూరం అయ్యావో నేను తెలుసుకోవాలి అని నీకు అర్థమవుతుందా అని అంటూనే, సరే నాకు వర్క్ ఉంది నేను వెళ్ళనా? 10 minutes breakfast చేసి వెళ్ళు అంది అంశు. హా, డైనింగ్ హాల్లో వెయిట్ చేస్తుంటా. విను, వేద్ని స్కూల్కి పంపాలి. ఓ అదొకటి ఉంది కదా అని ఆలోచిస్తూ మళ్ళీ అంశు దగ్గరికి వచ్చి తన నడుము చుట్టూ చేయి వేసి పట్టుకొని, బేబీ అప్పుడే వాడు స్కూల్కి వెళ్ళడం అవసరం అంటావా? ఇంకా చిన్న పిల్లాడు. అప్పటికే కిచెన్ వైపు వస్తున్న బుడ్డిగాడు తండ్రి మాటలు విని, I'm not a kid daddy, I want to go అన్నాడు ప్లీజ్ చేస్తూ. అంశుని వదిలి వేద్ని ఎత్తుకున్నాడు Dev. My boy, once study start చేస్తే మరొక 20 years gap ఉండదు. థింక్ నానా. I can manage daddy please అన్నాడు ఆ మాటలకు. సరే అని అయిష్టంగా ముఖం పెట్టిన తండ్రి బుగ్గ మీద ముద్దు పెట్టి, స్మైలీ ఫేస్తో పంపించాలి డాడీ, సాడ్ ఫేస్తో కాదని చెప్పాడు. అలాగే అన్నట్లు తలూపి అంశుని చూశాడు. వాడిని స్టడీస్లో ముందుకు రానివ్వు దేవ్, వాడి ఇంట్రెస్ట్ కాదనుకో అని చెప్పి ఇద్దరితో కలిసి డైనింగ్ హాల్లోకి వెళ్ళింది. అంశు తినిపిస్తే తింటున్న దేవ్కు తల్లి గుర్తొచ్చి, ప్రతిభ గారు లేచారా అని అడిగాడు. అంత కేరింగ్ ఏంటో అని మనసులోనే విసుక్కొని, హా కాఫీ తాగి మళ్ళీ రూమ్లోకి వెళ్ళిపోయారని చెప్పింది అంశు. Thank you హార్ట్ఫుల్గా చెప్పిన దేవ్ వైపు స్ట్రేంజ్గా చూసి ఎందుకనే అడిగింది. నా ఓన్ రిలేషన్ కాకున్నా నన్ను అర్థం చేసుకొని ఆమెను యాక్సెప్ట్ చేసినందుకు అన్నాడు. నథింగ్ మ్యాటర్ అంటూ తినిపించాక ఇద్దరికి జ్యూస్ కూడా ఇచ్చి ఫాస్ట్గా రండి అని చెప్పి తను కిచెన్ వైపు వెళ్ళింది. తర్వాత ముగ్గురు కలిసి స్కూల్కి వెళ్ళారు. వేదిని క్లాస్లో కూర్చోబెట్టి బోలెడన్ని ముద్దులు వాడికి ఇచ్చి బయటకు వచ్చారు. డోర్ దగ్గరే ఆగిపోయిన అంశుని చూసి కమ్ అన్నాడు. వాడు వచ్చే వరకు ఉంటాను దేవ్ అంది. Are you crazy, 6 hours ఉంటావా ఇక్కడే అడిగాడు. ఇంటికి వచ్చి మాత్రం నేను చేసేది ఏముందిలే, ఉంటాను ప్లీజ్ అంది. ఇందుకే వాడిని స్కూల్లో జాయిన్ చేయనది విసుక్కుంటూ చెప్పిన దేవ్ ఫేస్ ఎక్స్ప్రెషన్కి నవ్వుతూ, ఫస్ట్ డే కదా అలవాటు లేదు వాడికి అంది నసుకుతూ. బాబుకి ఇంగ్లీష్ వచ్చు, వాడు మేనేజ్ చేసుకుంటాడు Anshu, it's time for learning రా అన్నాడు లాలనగా.
రా. అయినా ఆలోచిస్తున్న తనని చూసి ఎన్ని డేస్ ఉంటావు ఇలా, ఏదో ఒకరోజు వాడొక్కడే ఉండాలి, అప్పుడేం చేస్తావు అని కసిరాడు. ఇంకా మారం చేస్తే అలిగి వెళ్ళిపోతాడని భయమేసి సరే వస్తానుండు అంటూ మళ్ళీ వేదుబాబు దగ్గరకు వెళ్ళి వాడిని గుండెకు అదుముకొని త్వరగా వచ్చేరా, నీకోసం వెయిట్ చేస్తుంటాను, మేము గుర్తు వస్తే మీ టీచర్కు చెప్పు అని జాగ్రత్తలు చెప్తూ ఏడుస్తున్న తల్లిని చూసి మామ్ డాడీకి చెప్పి ఏంటి నువ్వు, I'm okay, please don't cry and don't wait here for me అని చెప్పి ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్ళిపోయాడు. వీడికి కూడా వీడి బాబులాగే జీరో ఎమోషన్స్ అని అనుకుంటూ దేవ్ దగ్గరకు వెళ్ళింది. అప్పటికే అక్కడి సీన్ అంతా చూసిన దేవ్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని అంశునే చూస్తున్నాడు. ఇన్సల్టింగ్గా అనిపించి తలదించుకుంది అంశు. హ్యాపీ అని అడిగిన దేవ్ మాటలో వెటకారం తెలుస్తుంటే సిగ్గుతో చచ్చిపోయింది. దేవ్ గుండెల్లో తలదాచుకొని మీ ఇద్దరూ నా పరువు తీయడానికే పుట్టినట్లున్నారు అంటూ మూతి ముడుచుకుంది. నాకు చెప్పి నువ్వు చేసిందేంటి? అదేలే నా డౌటు అని అంటూ సరే ఇంటి దగ్గర డ్రాప్ చేయనా అడిగాడు. నువ్వెక్కడికి వెళ్తావు? ఆఫీస్ అవర్స్ ఉన్నాయి కదా, ఆఫీస్ వర్క్స్కి. నేను వస్తాను నీతో. Are you sure అడిగాడు. హా అని దేవ్ని వదిలి ముందుకు కదిలింది. వెనకే వెళ్ళిన దేవ్ కార్ స్టార్ట్ చేశాడు. అరగంటకు తన ఆఫీస్కు చేరుకున్నారు. ఏ షేప్లో ఉన్న ఆఫీస్ చాలా పెద్దది. ఆఫీస్ అంతా తిరిగి చూస్తావా అడిగాడు. నాకు ఓపిక అయిపోయింది, నీ చాంబర్కి తీసుకెళ్ళు అంది దేవ్ భుజం మీద వాలి అంశు. ఇప్పటికే ఓపిక లేకుంటే నైట్కి ఎలా అడిగిన దేవ్కి ఒక లుక్ ఇచ్చి వెళ్ళింది అతన్ని వదిలి. వెనక్కి వెళ్ళిన దేవ్ డోర్ లాక్ చేసి అంశుని ముందుకు తిప్పుకొని నీ లుక్కి మీనింగ్ ఏంటో తెలుసుకోవచ్చా అని అడిగాడు. ఓ బహుబాగా తెలుసుకోవచ్చు సార్, తమరి దగ్గర స్టోరీ టెల్లింగ్ తప్ప డైరెక్షన్ లేదని అర్థమైంది అంది నవ్వుని పంటి బిగువను నొక్కిపెట్టి. ఏయ్ నైట్ వేద్ ఎమోషనల్ అయ్యాడు, అందుకే సైలెంట్గా ఉన్నా, లేదంటే ఏం చేస్తావు అడుగుతూ మీద మీదకు వస్తున్న అంశుని సైడ్ స్మైల్తో చూస్తూ don't provoke మీ, మళ్ళీ బాధపడతావు అన్నాడు కన్నింగ్ స్మైల్తో. నీకంతుందని నేను అనుకోవటం లేదులేవోయ్, పోయి పని చూసుకో అంటూ దేవ్ గుండెల మీద చేయి వేసి వెనక్కి తోసిన అంశుని చూసి ఫోన్ అందుకొని ఎవరిని తన చాంబర్లోకి అలో చేయొద్దని చెప్పి వెనుతిరిగి ఉన్న అంశుని రెండు చేతులతో వెనుక నుండి అందుకొని పక్కనే ఉన్న అటాచ్డ్ పర్సనల్ రూమ్లోకి తీసుకువెళ్ళి బెడ్ మీదకు విసిరాడు. అస్సలు అంటే అస్సలు ఊహించని చర్యకు బెదిరిపోయిన అంశు బెడ్ మీద వెనక్కి వెనక్కి పాకుతూ ఓయ్ ఏం చేస్తున్నావు అంది బెదురు చూపులతో. డైరెక్షన్ స్టార్ట్ చేద్దామని అంటూ కన్ను కొట్టి అప్పటికే తీసిన బ్లేజర్ సోఫాలోకి విసిరి షర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తుంటే అంశు ముఖం మీద చెమటలు స్టార్ట్ అయ్యాయి. దేవ్ ప్లీజ్ రా, భయపెట్టుకురా కష్టంగా పలుకుతున్న అంశు ఫేస్ రియాక్షన్.
చూస్తూ తనకి ఇంకా నవ్వు వచ్చింది. భయపెట్టడం ఏంట్రా, అది కూడా నిన్ను నేను అంటూ తీసిన షర్ట్ కూడా విసిరేసి అంశు మీద పడ్డాడు. దేవ్ ప్లీజ్ నెమ్మదిగా దేవ్ చేస్తున్న మాటలకు చేతలకు అతనిస్తున్న తీయటి బాధకు మది వశం తప్పుతుంటే దేవ్ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది అంశు. గింజుకోవడం ఆపిన అంశుని గమనిస్తూ తన నడుము మీదున్న పెదవులని వెనక్కి తీసుకున్న దేవ్ మళ్ళీ పైకి వచ్చి కళ్ళు మూసి ఉన్న అంశు కళ్ళ మీద చిరుముద్దులు అద్ది, ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఓ 2 గంటల్లో అవుతుందా అని అడిగిన పతి మాటకు మాయ నుండి బయటపడి చూసింది కళ్ళు తెరిచి. దేవ్ తన వాచ్లో టైం చూస్తూ అపాయింట్మెంట్ ఉంది బేబీ అంటూ వాచ్లోనే మిస్డ్ కాల్స్ చూపించి have to go అన్నాడు తనని వదిలి. అంశు గుర్రుగా చూస్తూ ఇప్పటికైనా ఒప్పుకో నా మాటలు నిజమని ఒంటిపై లేని టీషర్ట్కి బ్లాంకెట్ కప్పుకుంటూ అంది. ఇవే మాటలు నువ్వు రాత్రికి చెప్పు అంటూ లేచి ఫోన్ అందుకొని కాల్ చేస్తూ పక్కకు వెళ్ళాడు. బాబోయ్, వీడి గురించి తెలిసి కూడా కెలికను చూడు, నన్ను నేను అనుకోవాలి, 2 నిమిషాల్లో విధ్వంసం సృష్టించాడు ఇడియట్ అని ముద్దుగా తిట్టుకుంటూ లేచి ఫోన్ అందుకని కాల్ చేస్తూ పక్కకు వెళ్ళాడు. బాబోయ్, వీడి గురించి తెలిసి కూడా కెలికను చూడు, నన్ను నేను అనుకోవాలి, 2 నిమిషాల్లో విధ్వంసం సృష్టించేశాడు ఇడియట్ అని ముద్దుగా తిట్టుకుంది. ఇక్కడే ఉంటావా? హాఫ్ అన్ అవర్లో వస్తాను అన్నాడు. ఎక్కడికి? నల్లపూసలు సరిచేసుకుంటూ అడిగింది. Meeting hall. సరే అంటూ మెడలో గట్టిగా గిఫ్ట్గా ఒక కిస్ ఇచ్చి వెళ్ళిపోయాడు. పాపం అంశు అరిచిన అరుపు డోర్ దాటి దేవ్ని చేరలేదు ఆ నిమిషం. అక్కడ చాలాసేపు టైంపాస్ చేసిన అంశుకి టైం వేస్ట్ అని కూడా అనిపిస్తుంటే బిజీగా ఉంటాడని తెలిసిన దేవ్కు మెసేజ్ చేసింది మనీ కావాలి అంటూ. మెసేజ్ బ్లూ మార్క్ పడలేదు కానీ కాసేపటికి డోర్ నాకింగ్ సౌండ్ వస్తుంటే ఓపెన్ చేసిన తనకు దేవ్ సెక్రటరీ కనిపించాడు. ఏంటి అన్నట్లు చూస్తున్న అంశు వైపు చూసి సార్ ఇవ్వమన్నారు మేడం అని వినయంగా చెప్పి కార్డ్ చేతిలో పెట్టాడు. చిన్నగా నవ్వుకొని thanks చెప్పింది. ఓకే అని చెప్పి వెళ్తున్న అతన్ని ఆపి నాకు హెల్ప్ చేస్తావా అని అడిగింది. ఆర్డర్ మేడం అన్నాడు. ఇక్కడ జ్యువెలరీ షాప్స్ ఎక్కడ ఉంటాయి అని అడిగింది. అతను చెప్పిన అడ్రస్ ఆమెకు అర్థం కాకుంటే ఆ అడ్రస్కి నాకు క్యాబ్ బుక్ చేస్తావా అని అడిగింది. మేడం మాటను కాదు అనలేక వెంటనే ఆ పని చేసి క్యాబ్ కింద ఉంది రండి మేడం అన్నాడు 5 నిమిషాల తర్వాత. అతనితో పాటు వెళ్ళిన అంశు క్యాబ్ ఎక్కుతూ మీ సార్కు మాత్రం చెప్పకు నేను బయటకు వెళ్ళానని అంది. ఎందుకో అర్థం కాకున్నా అలాగే అన్నట్లు తలూపిన అతన్ని చూసి వెళ్ళిపోయింది అంశు. మరొక వైపు ఇక్కడ దేవ్ అరగంట అని చెప్పి 2 గంటల తర్వాత బయటకు వచ్చాడు. అప్పటికే లంచ్ టైం అవుతుంటే అంశు ఏం చేస్తోందో అని ఆతృతగా తన పర్సనల్ రూమ్కి వెళ్ళిన దేవ్కు ఖాళీ రూమ్ వెక్కిరిస్తూ కనిపించింది. వెంటనే బయటకు వచ్చి అంశు ఎక్కడా అని అడిగాడు ఆ అబ్బాయిని.
అంశు కోసమే అతను కూడా కంగారుగా ఎదురుచూస్తున్నాడు. ఇప్పుడు దేవ్ ఇలా అడిగేసరికి అంశు చెప్పిన మాట మర్చిపోయి భయంతో నిజం చెప్పేశాడు బయటకు వెళ్లారు అని. ఎంత టైం అవుతుంది? తన కార్ కీస్ కోసం మళ్ళీ చాంబర్కి వెళ్తుంటే 2 అవర్స్ అని తలదించుకొని చెప్పిన వాడి చెంప పగలు కొట్టి ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు నాకు అంటూ కోపంతో అరిచి అక్కడి నుండి బయటికి వెళ్ళబోతూ ఆగి ఎక్కడికనేది ఐడియా ఉందా అని అడిగాడు. తను క్యాబ్ బుక్ చేసిన అడ్రస్ చెప్పగానే విషయం ఏంటని అడగకుండానే సెల్లార్కి వచ్చిన దేవ్కు అప్పుడే క్యాబ్ దిగుతూ కనిపించింది అంశు. క్యాబ్ వెళ్లే వరకు ఆగి అంశు దగ్గరకు రాగానే చెంప వాచేలా కొట్టాడు. ఎవరిని అడిగి వెళ్ళావు అంటూ బిక్కమొహం వేసిన అంశు హ్యాండ్ పట్టుకొని కార్లు కుదేసి చెప్పి వెళ్ళాలి కదా, ఇదేమైనా ఇండియా అనుకుంటున్నావా? అలవాటైన ప్లేస్ అని తిరిగేయడానికి కొంచెం కూడా ఐడియా లేదు నీకు, ఇక్కడ రూట్స్ అండ్ కల్చర్ ఏమీ తెలీదు అరుస్తుంటే తలదించుకొని కూర్చుంది. పాపతో లంచ్కి ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్న ఇంట్రెస్ట్ కాస్త కంప్లీట్గా తగ్గిపోగా నేరుగా ఇంటికి తీసుకెళ్లి కారు ఆపాడు. అంశు దిగడానికంటే ముందే తాను దిగి లోపలికి వెళ్ళిపోయాడు. తన చేతిలో ఉన్న రింగ్ వైపు జాలిగా చూస్తూ చెప్పేది వినడు, ఎందుకు నా లవర్ బాయ్ సైకో అయ్యాడు అని అనుకుంటూనే వెనకే వెళ్ళింది. డైనింగ్ హాల్లో చూసిన అంశుకి తను కనిపించుకుంటే లంచ్ ప్లేట్లో పెట్టుకొని రూమ్లోకి వెళ్ళింది. విసుగ్గా ఉన్నాడని అతని డ్రెస్సింగ్ చూస్తే తెలుస్తుంది. మోచేతులను దాటి పైకి ఉన్న షర్ట్ స్లీవ్స్, ఇన్సర్ట్ చేసుకున్న షర్ట్ బయటకు లూజ్గా పీకేసిన టై భయంగా అనిపించింది 2 నిమిషాల పాటు. ఇక ధైర్యం చేసి దగ్గరికి వెళ్ళి లంచ్ అంది చిన్నగా. అవసరం లేదు ఘాటుగా వినిపిస్తున్న మాటకు కన్నీళ్లు వస్తుంటే కొంచెం తిను ప్లీజ్ అంది. వద్దన్నాను కదా, అసలు నాకు చెప్పకుండా ఎక్కడికైనా వెళ్ళాల్సిన అవసరం నీకేంటి అని అడిగాడు. కాదు అంది. ఇంకా గట్టిగా అరిచాడు. దేవ్ కోపం చూసి ఏడుపు వస్తుంటే ఏడ్చుకుంటూ లంచ్ ప్లేట్ అక్కడే వదిలేసి వెళ్ళిపోయింది అంశు. సాయంత్రమైనా ఇద్దరిలో మాట లేదు, వాళ్ళ స్థానాలలో చేంజ్ లేదు. గార్డెన్లో కూర్చుని బాధపడుతున్న అంశుని చూసి ఖచ్చితంగా ఏదో గొడవే జరిగింది అని అంచనా వేసిన టాలెంట్ ఆంటీ సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. దేవ్ దగ్గరకు వెళ్ళాలని థర్డ్ ఫ్లోర్కి వెళ్ళింది. రూమ్ లోపలి నుండి లాక్ చేసి ఉంటే తలుపు తట్టింది. అది ఖచ్చితంగా అంశు కాదని తెలుసు దేవ్కు. బాల్కనీ నుండి అప్పుడప్పుడు తనను చూస్తూనే ఉన్నాడు. ఇక వెళ్ళి డోర్ ఓపెన్ చేసిన అతనికి టాలెంట్ ఆంటీ కనిపించగానే కళ్ళు చిట్లించాడు. మీరేంటిక్కడ అన్నట్లు. గొడవలు సహజం దేవ్, కొంచెమైనా తిను అంటూ తనతో పాటు తెచ్చిన ప్లేట్లో కలిపి తానే తినిపిస్తుంటే ఇబ్బందిగా చూసి వేద్ వచ్చే టైం అయింది, తీసుకురావాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. అదే టైంకు అంశు దేవ్కి గుర్తు చేయాలని అనుకుంది బాబు కోసం.
సెల్లార్ రూట్ వైపు పరుగులు పెడుతున్న కార్ని చూసి, నీకోసమే వెళ్ళాన్రా మగడా, ఆ మాత్రానికే అంత కోపం ఎందుకు అంటూ పైకి వచ్చి మాయకు ఫోన్ చేసింది నైట్కు రమ్మని అంశు. అలాగే వస్తామని చెప్పిన మాయ మాటకు రిలీఫ్గా ఫీల్ అయ్యి క్లారాకి చెప్పి ఫ్లవర్స్ తెప్పించింది అంశు. దేవ్ రాకముందే రూమ్ డెకరేట్ చేయించిన అంశు నైట్ అయ్యాక ఇంట్లోకి వచ్చిన దేవ్ని చూస్తూ ఎదురు వెళ్ళింది. అస్సలు అంశు వైపు చూడకుండా వేద్తో పాటు సోఫాలో సెటిల్ అయిన అతని పక్కన కూర్చుంటూ చెప్పేది వినొచ్చుగా అంది గారంగా. పోవే అన్నట్లు ఒక లుక్ ఇచ్చి ఫోన్ చూస్తున్న దేవ్కి ఇంట్లోకి వస్తూ కనిపించారు మాయా వాళ్ళు. ఏంటి సడన్గా అడుగుతున్న దేవ్ మాటలు ఆపేస్తూ, నువ్వు రమ్మన్నావని చెల్లి చెప్పిందిరా, అంటే నువ్వు పిలవలేదా అని అడుగుతున్న లోహిత్ మాటకు మారు మాట్లాడకుండా అంశు వైపు చూశాడు. సారీ అని లిప్ మూమెంట్ ఇచ్చి, మర్చిపోయినట్లున్నారన్నయ్య మీరు రండి అని చెప్పి మాయ చేతిలో ఉన్న అర్జున్ని ఎత్తుకొని లాలించింది. అసలే పొసెసివ్తో 3 ఇయర్స్కి PhD చేసిన వేద్ బాబు తండ్రి ఒడిలో నుండి లేచి అంశు దగ్గరికి వచ్చి మమ్మ నన్ను కూడా ఎత్తుకో అని ఆర్డర్ వేశాడు. వీడు బాబుని మించిపోయేలా ఉన్నాడని మరొక చేతితో అంశు బాబుని ఎత్తుకుంది. ఇద్దరిని క్యారీ చేయలేవు అంటూ దేవ్ అర్జున్ని తీసుకుంటే నా మొగుడు శాంతం వహించాడు, అమ్మయ్యా నాతో మాట్లాడాడు అని అనుకుంటూ మురిసిపోయింది లోపలే అంశు. పైకి అనకపోయినా అంశు మైండ్ని రీడ్ చేయగలిగే దేవ్ అంశు దగ్గరికి వచ్చి, ఎక్కువ ఆనందపడకు, నన్ను టెన్షన్ పెట్టినందుకు నీకుంది నా చేతిలో అని చెప్పి ఎవరికీ కనిపించకుండా నల్లిని నలిపినట్లు నడుము నలిపి అర్జున్తో సహా సోఫాలోకి చేరాడు. నోటి నుండి రాబోతున్న అరుపుని బయటకు రాకుండా కష్టంగా ఆపి దేవ్ వైపు చిరుకోపంగా చూసింది. చూసింది చాలే, వెళ్ళి డిన్నర్ అరేంజ్మెంట్స్ చేయమని చెప్పు అన్నాడు. మరొక వైపు మేడ్స్ పైకి ఎక్కువగా వెళ్ళడం, హడావిడి చేయడం చూసి ఒకరిని ఆపి విషయం ఏంటని అడిగింది టాలెంట్ ఆంటీ. తెలీదని చెప్పి రూమ్ ఫ్లవర్స్తో డెకరేట్ చేయమన్నారు మేడం అని చెప్పి వెళ్ళింది. చూచాయిగా విషయం అర్థమైన టాలెంట్ ఆంటీ, అంటే వీళ్ళిద్దరూ మళ్ళీ కలవలేదా, అందుకే ఇప్పుడు కొత్తగా ఏదో అర్థమైనట్లు ఇదే సరైన అవకాశం, వీళ్ళిద్దరినీ ఎప్పటికీ కలవకుండా చేయాలని డిసైడ్ అయ్యి బయటకు వస్తుంది. అప్పటికి హాల్లో అందరూ మాట్లాడుకుంటూ ఉంటే టాలెంట్ ఆంటీ కూడా కలుస్తుంది వాళ్ళతో. ఆమెను చూడగానే లోహిత్ ఫేస్ వెగటుగా పెడితే మాయ అస్సలు ఆమె వైపు తిరిగి కూడా చూడలేదు. వాళ్ళని గమనించిన అంశు ఏదో జరిగింది, ఆంటీని ఎందుకు వీళ్ళు ఇంతలా హేట్ చేస్తున్నారు అని మనసులో అనుకుంటూ తర్వాత విషయం ఏంటో తెలుసుకోవాలి అడిగి అనుకుంది. గంట కాలక్షేపం తర్వాత అందరూ డిన్నర్ చేస్తున్నారు. అంశు సర్వ్ చేస్తాను అంటే కళ్ళతోనే వారించాడు దేవ్. వచ్చి కూర్చో అన్నట్లు దేవ్కి మరోవైపు కూర్చుంది అంశు. వేద్కు తానే తినిపిస్తూ తను తింటున్నాడు దేవ్. తినడం అయిపోయాక అంశు ముందే మాయకు చెప్పినట్లు వేద్ని మాతో తీసుకెళ్తామన్నయ్యా అని దేవ్ని అడిగింది. దేవ్ స్ట్రేంజ్గా చూస్తూ ఎందుకు అని అడిగాడు. స్కూల్ మా ఇంటికి దగ్గర కదా, మార్నింగ్ అటు నుండి తీసుకెళ్తాం, వాడి ఇంటికి వస్తే బాగుండు అని మొన్నటి నుండి అనుకుంటున్నాం, ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసేసరికి అంశు వైపు చూశాడు. దేవ్ ప్రశ్నల చూపులు అర్థమైనట్లు టేక్ కేర్ అని చెప్పి వేద్ని దగ్గరకు తీసుకొని వెళ్తావా అత్త మాముతో అని అడిగింది. వాడు హ్యాపీగా తల ఊపేసరికి ఈవినింగ్ స్కూల్ నుండి మేము పిక్ చేసుకుంటాం మాయా, ఇవి వీడి క్లోత్స్ అని ఒక బ్యాగ్ ఇచ్చింది. ఓకే అని చెప్పి మాయ వేద్తో వెళ్తూ లోహిత్కి ఏదో సైగ చేసింది కంటితో. అది అర్థమైనట్లు ఆంటీ మీరు కూడా మాతో రండి అని పిలిచాడు టాలెంట్ ఆంటీని. ఊహించని ఆహ్వానానికి టాలెంట్ ఆంటీ షాక్ అయితే అంశు ఆశ్చర్యంగా చూసింది. మెల్లగా మాయ దగ్గరకు వెళ్ళి ఆవిడెందుకు మాయా అని అడిగింది. మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా అని చెప్పి నేనెందుకు మీ ఇంటికి అంటున్న ఆమె మాటకు రండి ఆంటీ, మీ మనవడిని మేము తీసుకెళ్ళిపోతున్నాం కదా, మీకు మాత్రం ఉండదా వీడితో ఉండాలని అంటుంటే అవును కాదని అనగలదా, అది కూడా దేవు ముందు. కొడుకు కాని కొడుకు వైపు జాలిగా చూసింది. మీకు ఇష్టమైతే వెళ్ళండి అని చెప్పాడు. అయినా సరే కూడదు అనకూడదు కాబట్టి అంశు వైపు నిప్పులు చెరుగుతూ చూసి మాయ వాళ్ళ వైపు కోపంగా చూసింది. నా ప్లాన్ నాశనం చేశారని అనుకుంటూ తప్పక అతి ప్రేమ కొడుకు ముందు మనవడి మీద చూపించినందుకు అది శిక్ష అని అర్థమై సైలెంట్గా వెళ్ళింది వాళ్ళ వెనకే. మాయ వెళ్తూ వెళ్తూ గుడ్ లక్ అని చెప్పింది అంశుకు. అంశు సిగ్గుపడితే ఆ మాట విన్న టాలెంట్ ఆంటీ అంశు దగ్గరికి వచ్చి కావాలనే ప్లాన్ చేసావు కదూ, నన్ను పంపేసి నా కొడుకు దగ్గరే వాడిని నీ చెప్పు చేతుల్లో పెట్టుకుందామని, ఈ ఆస్తి కోసమే కదా అంటున్న ఆమెను అసహ్యంగా చూసి నా భర్త తను, ఆల్రెడీ మేం కలిసాం కాబట్టి వేద్ పుట్టాడు, అండ్ మీకు మళ్ళీ చెప్తున్నా నన్ను రూలింగ్ చేసే హక్కు మీకు లేదు, ఇంకోసారి నాతో నీచంగా మాట్లాడితే నా స్టైల్ చూపించాల్సి వస్తుంది అని చెప్పి వేద్ని ముద్దాడి ఓకే కదా నీకు అత్తతో వెళ్ళడం అని అడిగింది. I'm okay మమ్మ, అక్కడ అర్జున్కి చాలా టాయ్స్ ఉన్నాయి అండ్ డాడీ కొన్న ఛార్జింగ్ కార్ కూడా ఉంది, ఆడుకుంటాను అని చెప్పాడు. ఓవర్ టైం కాదు, అత్త ఇచ్చేవి స్కిప్ చేయకుండా తినాలి అని చెప్పి వాళ్ళని పంపి హాల్లోకి వచ్చేసరికి ఎవరితోనో కాల్ మాట్లాడుతూ లిఫ్ట్లోకి ఎంటర్ అవుతున్న దేవ్ని చూసి తను కూడా ఫాస్ట్గా వెళ్ళింది. అంశుకి ఒక లుక్ విసిరి కాల్ కంటిన్యూ చేసి థర్డ్ ఫ్లోర్కి చేరగానే తమ రూమ్ వైపు వెళ్తున్న దేవ్కు అడ్డుగా నిలిచింది. కాల్ you back అని కాల్ కట్ చేసి అడ్డుగా ఉన్న అంశుని గోడకు అదిమి ఏంటి విషయం అని అడిగాడు ఐబ్రో ఎగురవేస్తూ. ఏంటి విషయం తను కూడా అడిగింది. ఎందుకు ప్లాన్ చేసి మరీ పంపేశావు అందరినీ, మెయిన్లీ నా కొడుకుని అడిగాడు కోపంగా. తర్వాత చెప్తాలే కానీ వెళ్ళి షవర్ చేసిరా, టెర్రస్ పై ఉన్న రూమ్ దగ్గర బట్టలు పెట్టాను అని చెప్పి దేవ్ని అనుమానంలో పడేసింది. What shower పైన ఎందుకు, నో మోర్ టాక్స్ టుడే అంది అని చెప్పి దేవ్కి స్వీట్ పెక్కిచ్చి తను మాత్రం తన బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్స్ క్లోజ్ చేసుకుంది. స్ట్రేంజ్ అనుకుంటూ పైకి వెళ్ళాడు సతి మాట జవదాటని పతి.